సూర్యుడు చంద్రుడు వియ్యాలో, సుట్టమయ్యి రంగ వియ్యాలో, మాకు మాయన్నలు వియ్యాలో, బలగమయ్యి రంగ వియ్యాలో, కళ్ళకు లిల్లిచ్చి వియ్యాలో, కన్నీరు తీసి వియ్యాలో, చేతితో లిల్లిచ్చి వియ్యాలో, చెంబుతో లిల్లిచ్చి వియ్యాలో, చేత వీడమిచ్చి వియ్యాలో, ముంతతో లిల్లిచ్చి వియ్యాలో, ముందు వీడమిచ్చి వియ్యాలో, జాడిచ్చి చంకాన వియ్యాలో, జోడిచ్చి పరసి వియ్యాలో, కూసుండ్రి అన్నయ్య వియ్యాలో, కురసి పీటల్ల వియ్యాలో, ఎందుకు కన్నీరు వియ్యాలో, తుడుసుకో చెల్లి వియ్యాలో, మాయన్నలొచ్చిండ్రు వియ్యాలో, మంబంపు తార వియ్యాలో, అల్లి తోటాలున్న వియ్యాలో, ఓ అత్తగారు వియ్యాలో, మాయన్నలొచ్చిండ్రు వియ్యాలో, మంబంపు తార వియ్యాలో, వస్తే వచ్చిరు గాని వియ్యాలో, ఏమి తెచ్చినారు వియ్యాలో. శివునికి సీటంగి వియ్యాలో, సిలుకల్ల రథము వియ్యాలో, నాకు నల్ల జీర వియ్యాలో, నమిలంచు రైక వియ్యాలో, అత్త కంగడ జీర వియ్యాలో, అద్దాల రైక వియ్యాలో, నాకెరక లేదమ్మ వియ్యాలో, మీ మామ నడుగు వియ్యాలో, మల్లె తోటాలున్న వియ్యాలో, ఓ మామగారు వియ్యాలో, మాయన్నలొచ్చిండ్రు వియ్యాలో, మంబంపుతార వియ్యాలో, వస్తే వచ్చిరు గాని వియ్యాలో, ఏమి తెచ్చినారు వియ్యాలో. బాలునికి పట్టంగి వియ్యాలో, పాలు దాగే గిన్నె వియ్యాలో, నాకెరక లేదమ్మ వియ్యాలో, మీ బావ నడుగు వియ్యాలో, బంతి తోటాలున్న వియ్యాలో, ఓ బావగారు వియ్యాలో, మాయన్నలొచ్చిండ్రు వియ్యాలో, మంబంపుతార వియ్యాలో, వస్తే వచ్చిరు గాని వియ్యాలో, ఏమి తెచ్చినారు వియ్యాలో. శివునికి సీటంగి వియ్యాలో, సిలకల్ల రథము వియ్యాలో, బాలునికి పట్టంగి వియ్యాలో, పలుదాగే గిన్నె వియ్యాలో, నాకు నల్ల చీర వియ్యాలో, నములంచు రైక వియ్యాలో, అత్త కంగడు చీర వియ్యాలో, అద్దాల రైక వియ్యాలో, నాకెరక లేదమ్మ వియ్యాలో, మీ అక్క నడుగు వియ్యాలో, వంటశాలలున్న వియ్యాలో, ఓ అక్కగారు వియ్యాలో, మాయన్నలొచ్చిండ్రు వియ్యాలో, మంబంపుతార వియ్యాలో, నాకెరక లేదమ్మ వియ్యాలో, మీ వారి నడుగు వియ్యాలో, రచ్చబండాలున్న వియ్యాలో, ఓ మగవారు వియ్యాలో, మాయన్నలొచ్చిండ్రు వియ్యాలో, మంబంపుతార వియ్యాలో, పెట్టెల్ల సొమ్ములు వియ్యాలో, పెట్టుకోవమ్మ వియ్యాలో, దండాన సీరలు వియ్యాలో, కట్టుకోవమ్మ వియ్యాలో, అమ్మగారింటి దాకా వియ్యాలో, పోయి రావమ్మ వియ్యాలో.
అంతేనా?